నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి వచ్చామండి. ఈ రోజు ఏంటంటే మళ్ళీ స్పెషల్ వీడియో అండి. ఏంటంటే చాలా మంది డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారు. ఎందుకంటే వచ్చేది రైనీ సీజన్ కదా, వర్షాకాలంలో కొంచెం బట్టలు అది కొంచెం పాడైపోతూ ఉంటాయి కాబట్టి బయటకి అది వెళ్తే మనకి ఏంటంటే కొంచెం ఇలాగ డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ అండి. ఈ రోజు వచ్చేసి ఈ త్రీ సెవెంటీ ఫైవ్ దగ్గర నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు అండి. Different different types of saris ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్. ఈ దీని తర్వాత నెక్స్ట్ ఇవి, నెక్స్ట్ ఇవి, నెక్స్ట్ ఇవి అట్లా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే చాలా మంది అడిగారండి మళ్ళీ ఒకసారి ఈ శారీస్ వీడియో చేయమని చెప్పి. మనం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ చేసాము ఈ వీడియోస్, చాలా మంది పర్చేస్ చేసుకున్నారు. ఈ మధ్యలో మనకి వేరే వేరే కలెక్షన్ రావడము, కాటన్ అది సమ్మర్ వచ్చేసింది కదా, కాటన్ అవి ఎక్కువ చేసాం వీడియోస్. బట్ మళ్ళీ ఇవి అడుగుతున్నారండి, అందుకని చెప్పేసి ఈ స్టాక్ అయితే తీసుకురావడం జరిగింది. సో వీడియో చూసి మీకు ఎక్కడికన్నా ఏదన్నా నచ్చితే కనుక మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్ స్పెషాలిటీ ఏంటంటే మనం ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర మెయింటెనెన్స్ ఫ్రీ అండి. వీళ్ళది ఇంట్లోనే షాపు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే చాలా మందికి తెలుస్తుంది అండ్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి కూడా తెలుస్తుంది. అండ్ ఏంటంటే మీ ఇంట్లోనే షాపు అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేస్తారు కాబట్టి మెయింటెనెన్స్ లేదు కాబట్టి ఈ ప్రైసెస్లో అయితే మీకు శారీస్ అన్నీ వస్తున్నాయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఒకవేళ నచ్చితే ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో సారీ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు చూసిన వెంటనే అయితే షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్కి వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి రండి. ఇంట్లోనే షాప్ కాబట్టి వీళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్తే ఇబ్బంది పడకూడదు, ఎక్కడ దూరం నుంచి వస్తారు కదా ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాము. అండ్ మంగళవారం అనేది సెలవు ఉంటుందండి. సో వీడియో చూసి నచ్చితే పర్చేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఈరోజు మంచి కలెక్షన్ తీసుకొచ్చినట్టున్నారు.
కలెక్షను అంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, స్కూల్ సీజను, టీచర్స్ కానీ క్యాజువల్ ఆఫీస్ పర్పస్కి కానీ ఈ వర్షాల వల్ల వాషింగ్ కంఫర్ట్గా ఉండటం కోసం కానీ ఏదైనా కానీ
అవునవును, ఇవేంటంటే వాషింగ్ మిషన్లో వేసేసుకుంటే తొందరగా ఆరిపోతాయి.
ఆరిపోతాయి. Day daily wear saris three seventy five నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు చూపిస్తున్నాం.
అవును,
అంటే చాలా కలెక్షన్ ఉంది.
ఓకే.
త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి సెవెన్ వరకు ఐటమ్ కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాం, అంతవరకు చూపిస్తున్నామండి.
ఒక ఈ వీడియోలో అయితే అంతవరకు చూపిస్తున్నాం. Okay okay
అయితే ఫస్ట్ అయితే సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేద్దామండి.
ఓకే. Bandhani design.
Bandhani అండి, ఇది బాందిని షిఫాన్ అండి. ఇది
ఆహాహా, తెలిసిపోతుంది క్లాత్ చూడంగానే షిఫాన్ అని తెలిసిపోతుంది.
ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు, శారీ అంతా bandhani design, light piping zari border, చిన్న బార్డరు, సెవెన్ హండ్రెడ్ అండి.
ఆహాహా, ఓకే okay okay ఓకే. ఇవి సెవెన్ హండ్రెడ్ అండి. ఓకే
ఇందులో మీకు కలర్స్ మస్టర్డ్, మంచి బ్లూ, మంచి ప్యారెట్ గ్రీను, మంచి రెడ్ షేడు, పింక్ షేడు.
ఓకే
ఇందులో షేడ్స్ ఇవ్వండి సెవెన్ హండ్రెడ్లో.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మీకు సెమీ టస్సర్ అండి, సేమ్ ప్యూర్లా ఉంటుంది ఇది.
ఓకే.
చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ అండి, పైపు ఇచ్చాడు.
ఆహా, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా? చిన్న పైపింగ్ వచ్చి. ఓకే.
ఇది శారీ అంతా వచ్చేసరికి కేరీ డిజైన్ అండి.
ఆహా,
శారీ అంతా వచ్చేసరికి క్యారీ డిజైన్.
ఓకే
ఇది పైపింగ్ చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది.
ఓకే. చాలామంది ఇలాంటివి కూడా అడుగుతూ ఉంటారండి, కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు.
అవునండి, అందరికీ అందరికీ కన్వీనియంట్గా ఉంటుంది, ఏజ్తో పని లేదు.
అందరికీ కన్వీనియంట్.
ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, only six hundred.
Okay
చూడండి ఇందులో కలర్స్, కలర్ చార్ట్ వరుసగా పెడతాను. నచ్చిన వాళ్ళు ఎవరో స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టుకుంటే మనం ఆన్లైన్లో పంపించగలం.
okay.
Any five sarees ten percent discount, six hundred అండి.
Ten percent discount.
ఈ డిజైన్లో ఎన్ని colours ఉన్నాయి.
Okay ఓకే.
ఇది ఒక ఐటమ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి
లాస్ట్ టైం చేసిన వీడియోలో అయితే అసలు పిచ్చి పిచ్చిగా అమ్మేశాం కదా.
పిచ్చి పిచ్చిగా మామూలుగా కాదు. అవునండి, ఇక జార్జెట్ అండి, అది ప్లెయిన్ బ్లౌజు.
ఓకే. ఆహా,
ఇదిగోండి పళ్ళు, పళ్ళు కూడా సింపుల్గానే ఉంటుంది, సెల్ఫ్గానే వస్తుంది.
ఓకే. ఓకే.
శారీ అంతా ఇట్లా ఆల్ ఓవర్ ప్రింట్ అండి.
ఓకే.
ఎక్కువ డ్రెస్సెస్ కూడా బాగా తీసుకెళ్తున్నారండి.
ఆహా,
అందులో కలర్స్ only five five hundred only.
ఓకే. ఎంతండి ఇది? Five hundred. Okay.
చాలా కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్, అందరికీ ఎక్కువ ఇప్పుడు స్కూల్ సీజన్ కాబట్టి అందరికీ ఉపయోగపడతాయండి.
అదే అదే.
పిల్లల్ని స్కూల్ తీసుకెళ్ళడానికన్నా ఈ రైనీ సీజన్ కాబట్టి
అవును.
వాషింగ్ వేర్ ఈజీగా ఉంటుంది. Light weight అన్నీ కూడా మీకు ఫ్లోరల్స్, ఇందులో డిజిటల్స్ అన్నీ వస్తాయి ప్రింట్లు.
okay
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్,
ఓకే
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్, ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ అండి,
ఓకే.
ఫైవ్ హండ్రెడ్.
ఆహాహా,
అందులో three colours
okay.
five hundred, five hundred. Next వచ్చేటప్పటికి సెమీ టస్సర్, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. అంటే ఫైవ్ హండ్రెడ్ అన్నీ చూపించేస్తున్నాను నేను.
ఓకే ఓకేనండి.
అన్నీ కూడా క్యాజువల్ వేర్ అండి, వాష్ అండ్ వేర్ చాలా ఈజీగా ఉంటుంది, Easy maintenance.
ఓకే. ఇందులో బ్లౌజ్ చూపించండి ఒకసారి.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
ఓకే ఓకే. చాలండి, మొత్తం ఏం ఓపెన్ చేయకండి. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి అండి. ఇది
ఆహా,
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
మనం లాస్ట్ టైం బాగా అమ్మాము ఇవి. ఇది రెగ్యులర్ మనకి పళ్ళు అండి.
పళ్ళు బాగా ఇచ్చారండి.
ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది ప్లెయిన్.
ఆహాహా, ఓకే ఓకే. ఇది ఫైవ్ హండ్రెడేనా?
ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
అందులో కలర్స్ అండి, అంటే మన కవర్తోనే చూపిస్తాను, అంటే ఇవన్నీ ఓపెన్ చేయాలంటే ఇబ్బంది అని.
అదేలేండి.
ఇదిగోండి, ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్, ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్.
ఓకే.
అందులో ఇది ఇంకో డిజైన్ అండి, ఇది ఫైవ్ హండ్రెడ్లో. ఇది ఇక్కత్ డిజైన్ అండి, అది చాలా బాగుంటుంది.
బాగుందండి, డిఫరెంట్గా ఉంది.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది చూడండి, బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ ఇచ్చాడు.
Okay okay ఓకే
ఈ శారీ డిజైన్ అంతా ఇది.
ఓకే
దాంట్లో కలర్స్ ప్రతి కలరు బాగుంటుందండి. ఇది ఇక్కత్ డిజైన్ అనమాట, పోచంపల్లి చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
చూడండి, ఇందులో ఎన్ని రంగులు ఉన్నాయి మొత్తం టోటల్. అందులోనే ఇది కేరీ డిజైన్, కలంకారీ, కలంకారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ డిజైన్ ఇది.
ఓకే.
అందులో కలర్స్ ఇవన్నీ కూడా five hundred only. Any five saris ten percent discount.
నాలుగు వందల యాభైకి వచ్చేస్తాయి.
నాలుగు వందల యాభైకి వస్తుంది. చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో, ఒకే డిజైన్లో ఎన్ని కలర్స్. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్. చూడండి పళ్ళు, ఇది బ్లౌజు, శారీ అంతా ఫ్లోరల్,
ఆహాహా, బాగుందండి. అంటే కలర్ కాంబినేషను
శారీ అంతా డెంటింగ్ వస్తుంది, జరీ లైన్స్ వస్తుందన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, లుక్ మంచి లుక్ వస్తుందండి.
ఆ జరీ లైన్స్ వల్ల లుక్ వచ్చింది శారీకి. ఓకే
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఓకే ఓకే.
ఇది పళ్ళు.
ఎంతండి ఇది?
అంటే ఒక్కో Only four hundred.
ఆహాహాహా.
ఇక అందులో ఇదొక కలరు, ఇందులో కలర్ చార్ట్ అండి.
ఓకే
అందులో ఇదొక డిజైన్ అండి. ఒక్కో డిజైన్ ఓపెన్ చేస్తాను, కలర్ చూపిస్తాను.
ఓకే.
ఇంకా బ్లౌజు, ఇది పళ్ళు, శారీ డిజైన్ అంతా ఇది.
ఓకే. ఇది కూడా నాలుగు వందలేనా?
Only four hundred.
Okay.
అందులో కలర్స్ కలర్స్ అండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజు, ఇది పళ్ళు.
ఓకే, ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింటింగ్ వచ్చింది.
శారీ అంతా డెంటింగ్ అండి, కంప్లీట్ లైన్స్ వస్తుంది అన్నమాట.
ఓకే
అందులో కలర్, అందులో కలర్స్ అండి. ఓకే, అందులో ఇది ఒక డిజైన్, బ్లౌజు, ఇది వచ్చేటప్పుడు పళ్ళు అండి. ఇది
ఓకే okay okay
బార్డర్ వచ్చేటప్పుడు ఇట్లా వస్తుంది denting. Four hundred only. అందులో కలర్స్, అందులో కలర్స్
ఓకే.
ఇచ్చోండి ఫోర్ హండ్రెడ్లో ఆల్ ఓవర్ ప్రింట్. ఇందులో కలర్స్,
ఈ బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ అండి ప్లెయినే వస్తుంది. ఇది
ఓకే,
ప్లెయిన్ బ్లౌజు, ఇది పళ్ళు, శారీ.
పళ్ళు. ఓకే ఓకే
అందులో కలర్స్ ఒకటి, రెండు, మూడు. అందులోనే ఇది ఫోర్ హండ్రెడ్లో ఇది ఒక డిజైను,
ఓకే
ఇది ఒక డిజైన్.
ఓకే ఓకే.
ఇవన్నీ ఫోర్ హండ్రెడ్. ఒక నిమిషం, మనం రెగ్యులర్ చేసేదే, మన వీడియోస్ చేసినా చేయకపోయినా ఎప్పుడు మన దగ్గర స్టాక్ ఉంటుంది.
ఆహాహాహా. ఓకే, అది
ఇది బ్లౌజ్ అండి. ఇది
ఓకే. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి విత్ బ్లౌజ్ వస్తుందంటే అసలు అదే అంటున్నాను.
ఇది ఈరోజు విత్ బ్లౌజ్ అండి, five and half plus blouse. ఎక్కువ అమెరికా వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారండి ఇది.
అదేలేండి అదేలేండి, కొంచెం వాషింగ్ ఈజీ అయిపోతుంది కదా.
మే మెయింటెనెన్స్, ఫ్రీ మెయింటెనెన్స్ కాబట్టి. అందులో కలర్స్ అండి,
ఓకే
అందులో కలర్స్, అందులో ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తాను, కలర్ చూపిస్తాను.
ఓకే
ఇది అమ్ముకున్న వాళ్ళు కూడా బాగా తీసుకెళ్తున్నారు మన దగ్గర. బ్లౌజు, ఇది పళ్ళు,
ఓకే, పళ్ళు. Okay
Kalamkari design, blue, black and wine shade. ఇది అందు ఇది ఒక డిజైన్. బ్లౌజ్, పళ్ళు, ఇది పళ్ళు, శారీ,
ఓకే.
పళ్ళు, శారీ. అందులో colours only three seventy five, maintenance free అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ.
నిన్న మొన్న ఒక కస్టమరు మన చీరలో చూడగానే ఎనిమిది వందలు కొన్నానండి ఎగ్జిబిషన్లో అంకుల్ అంటుంది ఆవిడ.
ఏంటి ఇలాంటి చీర?
ఎయిట్ హండ్రెడ్.
అయ్యో రామా.
ఏ బ్లౌజు, పళ్ళు, శారీ.
ఓకే,
ఇందులో కలర్స్ అంటే మనం ఎక్కువ చెప్పట్లేదు దీని గురించి, రెగ్యులర్గా అమ్మేది.
అవునవునవును, ప్రతి దాంట్లోనూ ఫోర్ కలర్స్ వస్తాయి మనకి.
Only three seventy five. Colour four colours మనం డిజైన్ ఓపెన్ చేస్తున్నాం, పళ్ళు చూపిస్తున్నాం, కలర్ చార్ట్ చూపిస్తున్నాం.
అంతే అంతే అంతే.
అది పెట్టుబడులకి అవి చాలా బాగుంటాయండి. ఇప్పుడు రేపు బోనాలు ఉన్నాయి కదా, బోనాల పెట్టుబడికి ఆషాఢం బోనాలు.
అవునవునవును అవును.
ఇది బ్లౌజు, పళ్ళు, శారీ డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో. బార్డర్ కానీ అంత ఎక్స్క్లూజివ్గా ఉంది, ప్యూర్ సిల్క్ డిజైన్లో ఉంది చూడండి.
చాలా బాగుంది కలరు, డిజైను డిజైన్ కూడా.
Three seventy five three seventy five only three seventy five.
Rakhi పండగ ఉంది.
ఇచ్చోండి, ఇదొక డిజైను, అందులో ఇదొక కలరు, ఇదొక డిజైను, అందులో ఇదొక కలరు, ఇదొక డిజైను, అందులో ఇదొక కలరు. నెక్స్ట్ బ్లౌజ్, పళ్ళు,
ఓకే
ఇది పళ్ళు, శారీ డిజైన్ అండి ఇది.
ఓకే
ఇందులో కలర్స్ త్రీ సెవెంటీ ఫైవ్. అందులో ఇదొక డిజైన్. అంటే మనం ఒక డిజైన్ ఓపెన్ చేసి బ్లౌజ్ చూపిస్తున్నాం, పళ్ళు చూపిస్తున్నాం.
Okay okay,
all over print అండి ఇది. అందులో colours only three seventy five. Any five saris ten percent discount. చూడండి ఇది ఎంత అందంగా ఉంది డిజైన్. బ్లౌజ్, పళ్ళు, బ్లౌజ్ చూసారు ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా blouse.
చాలా బాగా వచ్చింది.
Same pure silk ప్రింట్లో చాలా బాగుంది, మంచి బ్రౌన్ అండి ఇది.
colour కూడా బాగుందండి. బ్రౌన్కి హాఫ్ వైట్ ఇచ్చేసరికి లుక్ బాగా వచ్చింది.
అవునండి, అందులో colours black, blue, Rama blue, ఇది బ్రౌన్. అందులో కలర్స్ ఇందాక మనం చూపించిన డిజైన్లో కలర్స్. లైట్ షేడ్ ఇది. బ్లౌజు, పళ్ళు, ఇందులో కలర్స్ కలర్స్ ఇది చూడండి, ఇది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది.
నెమళ్ళు వచ్చినట్టున్నాయి.
Peacocks, Kalamkari, blouse,
okay, blouse, పళ్ళు
పళ్ళు, శారీ. ఇదిగోండి అందులో అందులో కలర్స్ అంటే క్రీమ్ బేసే మ్యాచింగ్ మారుతూ ఉంటుంది.
బాగా వచ్చింది.
త్రీ కలర్స్ అండి. ఇది ఒక డిజైన్, అందులో ఇదొక డిజైన్
ఓ ఇది ఆపోజిట్ వచ్చినట్టుంది.
ఆపోజిట్లో వచ్చిందండి. అందులో కలర్స్ ఇది ఒక డిజైన్ అండి. ఇది ఆల్ ఓవర్ ప్రింట్, పళ్ళు, శారీ డిజైన్, ఇదో కలర్స్.
ఓకే,
ఓకేనా? ఇది ఒక డిజైన్, బ్లౌజ్, పళ్ళు, శారీ డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో sari design. Colours grey, wine shade, mustard. ఇది చూడండి, ఇది షీకు బేస్ మీద ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్ అండి.
ఇవన్నీ త్రీ సెవెంటీ ఫైవ్ కదండి? ఓకే
బ్లౌజు, పళ్ళు, ఇంకా కలర్స్ అందులో ఇది చూడండి, ఫ్యాన్సీ డిజైన్ ఇచ్చాడు, మంచి ప్యూర్ టసర్ డిజైన్ ఇచ్చేసాడు.
ఓకే
ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజు, శారీ డిజైన్.
ఓకే.
అందులో కలర్స్ మస్టర్డ్, గ్రీన్, గ్రీన్. ఇది మనం కొన్ని వందల చీరలు అమ్మాము డిజైన్ అయితే, మనం మీకు మర్చిపోయలేము మరి, కొన్ని వందల డిజైన్లు అమ్మాము మనం ఈ చీర ఫస్ట్లో.
అప్పుడైతే చాలా వీడియోస్ చేసాంలేండి, రెండు మూడు వీడియోస్ చేసాం.
బ్లౌజు, పళ్ళు, ఇదిగోండి sari three seventy five.
Okay,
Snuff, maroon, black ఇచ్చాము. ఆల్ ఓవర్ బ్లౌజ్, పళ్ళు, దాంట్లో కలర్స్.
డిజైన్స్ కూడా మళ్ళీ కొత్త డిజైన్స్ అనుకుంటానండి ఇవి.
అవును, అన్నీ కొత్తవే. ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, ఇది పళ్ళు, బ్లౌజు, ఇది పళ్ళు, శారీ అంతా ఇది.
ఓకే ఓకే,
ఇందులో కలర్స్ ఇది చూడండి, బాందిని డిజైన్,
బాందిని.
అందులో కలర్స్ ఫోర్ కలర్స్. ఇది చూడండి, ఇది కాశ్మీరీ సిల్క్ ప్రింట్.
ఇందులో చాలా వరకు ఉన్నాయండి కాశ్మీరీ ప్రింట్స్లో.
అవునండి, ఇదిగోండి పళ్ళు, ఇందులో కలర్స్.
ఓకే, కాశ్మీరీ సిల్కే అంటారు అనుకుంటా కదా వీటిని.
కాశ్మీరీ సిల్కే అండి. దీంట్లో చూడండి five plus one six colours.
Okay,
ఇది ఆఫ్ వైట్, బ్లౌజ్, పళ్ళు, శారీ, ఇవే కలర్స్ ఇవ్వండి. ఇవన్నీ కూడా రిపీట్ డిజైన్స్ మన దగ్గర ఉంటాయి. మనం ఉన్న డిజైన్ సింగిల్ సింగిల్ డిజైనే చూపించాం త్రీ సెవెంటీ ఫైవ్లో.
ఓకే ఓకే, చూసారు కదండి శారీస్. ఏంటంటే ఈ కాశ్మీరీ సిల్క్స్ అయితే ఎన్ని చేసామోనండి, అంటే ఈ మధ్యలో చేయలేదు, బట్ రెగ్యులర్గా వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఆన్లైన్ వాళ్ళు అడుగుతున్నారని చెప్పేసి ఒక వీడియో అయితే చేసాము. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. Just three seventy five rupees అండి ఇవి. అండ్ మనకి ఫైవ్ హండ్రెడ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. మంచి మంచి శారీస్ అయితే చూపించామండి. ఒకవేళ నచ్చితే వెంటనే ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. షాప్ని విజిట్ చేయాలనుకుంటే షాప్ని విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. సో వీడియో చూసి పర్చేస్ చేసుకునే వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి. And any five saris purchase చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అండ్ ఇంకెవరైనా మామూలుగా అంటే షాప్లో ఇవే కాదండి, ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి. మీరు షాప్ని విజిట్ చేసి ఇంకా వేరే ఐటమ్స్ మీరు పర్చేస్ చేసుకుంటే కూడా టెన్ పర్సెంట్ వస్తుంది డిస్కౌంట్. ఓన్లీ పట్టు శారీస్ మీద మాత్రం ఎలాంటి డిస్కౌంట్ లేదు. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.